Praise the Lord. nijamainaswaram June మూడు రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును. యోహానుకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పద్దెనిమిదో వచనము. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈరోజు మనకిస్తున్న వాగ్దానము పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును. ఎందుకంటే మన దేవుడు ప్రేమామయుడు, కరుణామయుడై ఉన్నాడు. మనము ఆయన ద్వారా పుట్టిన వారము. ఆయన లేకపోతే మనము లేము. ప్రియమైన దేవుని సంగమా, మన దేవుడు ఒకరినొకరు ప్రేమించాలని, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించమని ఆయన వాక్యం సెలవిస్తుంది. నిజంగా ఆయన మనల్ని ఎంత ప్రేమించాడు అంటే మన కొరకు ఆయన తన శరీరాన్ని, తన రక్తాన్ని చిందించి మన పాపములన్నిటినీ కడిగివేసి ఉన్నారు. తనకు తానుగా రిక్తుని చేసుకొని మన కొరకు ఆయన బలి అయ్యారు. ప్రియమైన దేవుని సంగమా, అంత గొప్పగా మన దేవుడు ప్రేమిస్తే మనం ఆయన నమ్ముకొని ఉన్నాము కదా, ఆయనలో నిలిచి ఉన్నాము కదా. మనం ఎంత ప్రేమించాలి మన సహోదరులను, మన ఇతరులను ఎంతగా ప్రేమించాలో మన వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని సంగమా, మన దేవుడు ఆయన ఎలా అయితే ప్రేమించున్నారో, ఆయన ఎలా అయితే బ్రతికి ఉన్నారో ఈ లోకంలో, అలాగే మనలను కూడా బ్రతకమని ఆజ్ఞాపిస్తున్నారు. ఎందుకంటే మనము తీర్పు దినమందు భయపడకుండా దేవుని ఎదుట ధైర్యముగా నిలిచి ఆయన ప్రేమలో నిలిచి ఉన్నాము కాబట్టి, ఆయన చెప్పే ప్రతి ఒక్క మాట విన్నాము కాబట్టి, మనలో ఉండే ఆ పరిపూర్ణ ప్రేమ మనలో ఉండే ఆ భయాన్ని వెళ్ళగొడుతుంది. కనుక ప్రియమైన దేవుని సంగమా, మనం ఎన్నడూ భయపడకూడదు. ప్రేమ యందు భయం ఉండదంట. ప్రేమించేవారు ఎన్నడూ భయపడడు. ఎందుకంటే ఆయన ప్రేమ మనలో నిలిచి ఉంటే మనకెప్పుడూ కూడా ఏ ఆపద రాదు. మనం ఎప్పుడూ కూడా పాపములో పడిపోము. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువు తనకు తానుగా రిక్తుని చేసుకొని మన కొరకు తన శరీరాన్ని, తన రక్తాన్ని కార్చిన మన దేవుని కొరకు మనం ఒకరినొకరు ప్రేమిద్దాం. ఆయన ప్రేమ మనలో కనపరుద్దాం. ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.